అనమాట.
ఇంట్లో పెద్దవాళ్ళని చూసాను సార్. అంటే మిమ్మల్ని ఎవరు తిడతారో ఇందాక మీరు భయపడరు కదా, పెద్దవాళ్ళందరూ నన్ను ఎత్తుక్కుని మరి కామెంట్ పెడతారు. వాళ్ళు ఉత్త పుణ్యానికి ఇట్లా చక్కెర వేస్తారు సార్ పిల్లల నోట్లో. One one and half two years పిల్లల నోట్లో ఆ దా చక్కెర ఇస్తుందా అని తీసుకు, ఇది ఏం ముద్దో అర్థం కాదు సార్.
చక్కెర ఇంకోటి ఇడ్లీతోటి చక్కెరతోటి తినిపిస్తారు కదా, మన ఆంధ్ర ఫ్యామిలీస్లో చాలా కామన్.
అవును.
అలా తినిపించద్దు.
అవును, అయ్యో తినిపించకూడదు.
ఆహా, తినిపించద్దు. ఎందుకంటే షుగర్ మనము టూ ఇయర్స్లోపు అవాయిడ్ చేయాలి. సో ఇడ్లీలో చక్కెర వేసి తినిపించద్దు. It will cause a sweet tooth. అంటే తను చిన్నప్పటి నుంచి స్వీట్స్కి ఎలా అలవాటు అయిందో ఫ్యూచర్లో కూడా తను స్వీట్ ఫుడ్సే ఎక్కువ ఇష్టపడతారు. ఇప్పుడు మీరు చిన్నప్పటి నుంచి బ్లాండ్ ఫుడ్ లేకపోతే మీరు తినే ఫుడ్డే అలవాటు చేసినారు అనుకోండి, మీరు ఎంత చేయండి, నాకు నా దగ్గర కొంతమంది బ్యూటిఫుల్ పేరెంట్స్ వస్తారు, మేము తిన్నదే ఇస్తాం సార్ వాడికి, వాడు బయటదే తిన్నాడు అసలు అని. నేను ఒక రోజు అయితే నా క్లినిక్లో యూజువల్గా ఎవరో వచ్చి చాక్లెట్స్ పెట్టినారు, నేను పెట్టలేదు.
Wonderful.
ఇచ్చి ఇస్తే వాడికి వాడు తీసుకోలే, నాకు వద్దన్నాడు. Because he doesn't know to eat a chocolate. అలా అని చెప్పి వాళ్ళని వాళ్ళని టార్చర్ చేయాలి చాక్లెట్లు ఇవ్వద్దని కాదు, కానీ అదే నేను చెప్తున్నా కదా, if you go out it's okay,
Once in a while is okay, because మనం ఇవ్వకపోయినా రేపు బర్త్డే పార్టీస్ అనో ఏదో ఒకటి దేనికైనా ఇంట్రడ్యూస్ అవుతారు.
that is called an escape. మనం చీట్ డే ఎట్లా చేస్తామో వాళ్ళకి ఎస్కేప్ అట్లా.
ఎస్కేప్, ఎగ్జాక్ట్లీ, ఎస్కేప్ అట్లాగా.
సో ఆ రోజు తిననివ్వండి, but if you you should not do it at home.
హ్మ్.
It should not become a daily daily aspect అనమాట.
హ్మ్.
రోజు ఏదో ఒకటి పెడతారు నాకు, ఈ ఫుడ్ వద్దన్నదంటే ఏదో ఒకటి పెడతారని బేబీ బ్రెయిన్ ఎప్పుడైతే తెలివిగా ఆలోచిస్తుందో అప్పుడే ఏడుస్తుంది.